మన పెళ్ళి ఎప్పుడు అని రష్మి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా తలదించుకున్నారట సుధీర్. ఇప్పుడు ఈ విషయం అయితే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతూ ఉంది. ఇక సుధీర్ రష్మిలు దాదాపు తొమ్మిది సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నారు. ఒకరిపై ఒకరు ఇష్టంతో తిరుగుతూనే ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా నువ్వంటే నాకు ఇష్టం, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని ఎప్పుడు కూడా ఏ ప్రోగ్రాంలో కూడా ఎటు వెళ్ళినా కూడా మాట్లాడుకోలేదు. ఎందుకనంటే ఇద్దరు ఇష్ట ఇష్టాలు కలిసిపోయాయి. అయినప్పటికీ కూడా ఒకరికొకరు చెప్పుకోకుండా ఉన్నారు. అయితే రీసెంట్గానే మరి రష్మి సుధీర్పై మనసు పారేసుకొని మరి రష్మిని రియలైజ్ అయ్యి సుధీర్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని గతంలో చెప్పుకొచ్చిందట. దాని విషయమై సుధీర్ మాట్లాడకుండా చిరునవ్వుతో నవ్వి వెళ్ళిపోయాడట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి వీరిద్దరూ పెళ్లి విషయం మాట్లాడుకోలేదు. రీసెంట్గా మరి సినిమాలలో బిజీ అయిన సుధీర్ని చూసిన రష్మి ఇక త్వరగానే పెళ్లి చేసుకోవాలి, ఇక ఇంత బిజీలో ఉంటే ఎవరి దారి అది అయిపోతుందేమో, ఇంత గ్యాప్ రావడం కూడా మంచిది కాదు, మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలి అని చెప్పి బలగం ప్రోగ్రాంలు చేస్తున్న సుధీర్ దగ్గరికి వెళ్ళి మరీ రష్మి అడిగిందట. వెంటనే సుధీర్ కూడా ఏం మాట్లాడకుండా తన తలను దించుకొని మరి సైలెంట్గా ఉండిపోయాడట. దానికి అర్థం ఏంటో తెలియదు కానీ రష్మి అంటే ఇష్టం ఉందా ఇష్టం లేకనా తెలియదు కానీ రష్మి అడిగిన ప్రశ్నకైతే సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్.